తిరుమలలో అపచారం, తిలాపాపం తలాపిడికెడు. రెండు పార్టీల హయాంలోనూ అపవిత్ర కార్యక్రమాలు. మీరంటే మీరంటూ ఇప్పుడు దూషణలు. శ్రీవారి ఆలయాన్ని భ్రష్టు పట్టిస్తున్న tdp, ycp. తిరుమల వేదికగా అధికార tdp, ప్రతిపక్ష ycp మధ్య జరుగుతున్న పొలిటికల్ గేమ్ ను చాలా దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు bcy party అధినేత బోడే రామచంద్ర యాదవ్. రెండు పార్టీల మధ్య వాదోపవాదనల్లో తిరుమలలో ఎలాంటి అపచారాలు జరిగాయో బయటపడుతున్నాయి. విచిత్రం ఏంటంటే కారణం మీరంటే మీరంటూ దెబ్బలాడుకుంటున్నాయి గాని అన్ని తప్పులు ఈ రెండు పార్టీలు పరిపాలించినప్పుడే జరిగాయన్న విషయాన్ని చాలా తెలివిగా డైవర్ట్ చేద్దామనుకుంటున్నాయి. ఇది జనం అర్థం చేసుకోవాల్సింది అని గట్టిగా చాటి చెబుతున్నారు బోడే రామచంద్ర యాదవ్. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడేది ఒక్క bcy party మాత్రమేనని చెబుతున్నారు. శ్రీవారి భక్తుల మనోభావాలను రక్షించేది కూడా ఒక్క bcy పార్టీనే. ఎందుకంటే లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసిందన్న వార్త రాగానే tdp హయాం నుంచే నెయ్యి సప్లై జరుగుతోందని ఆధారాలు బయటపెట్టింది ycp. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఎంతైనా అధికారంలో ఉంది కదా. కేవలం జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కల్తీ నెయ్యి వ్యవహారం మొదలైందని నిరూపించదలుచుకుంది. కానీ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన వాస్తవం ఏంటంటే ఈ రెండు పార్టీలు కల్తీ నెయ్యినే సప్లై చేశాయి. శ్రీవారి ప్రసాదాల్లో, భోజనాల్లో నాణ్యత తగ్గిందంటే కారణం ఈ రెండు పార్టీలే. గత 11 ఏళ్లుగా తిరుమల ప్రసాదాల రుచి దారుణంగా తయారైంది. మరి ఇన్నేళ్లు పరిపాలించింది ఈ రెండు పార్టీలు కాదా అని ప్రశ్నిస్తున్నారు బోడే రామచంద్ర యాదవ్. ఇక తిరుమలలో శ్రీవారికి సమర్పించేవి గాని, వివిఐపీలకు వేదాశీర్వాదం చేసేటప్పుడు గాని, దాతలకు గాని కప్పేది పట్టు వస్త్రాలని. కానీ గత 10 ఏళ్లుగా పట్టు వస్త్రాలనే భ్రమలో పాలిస్టర్ వస్త్రాలు కప్పుతున్నారు. ఈ విషయాన్ని కూడా చాలా తెలివిగా ఎవరి కోణంలో వాళ్ళు చెప్పుకుంటున్నారు. 2015 నుంచి అంటే tdp అధికారంలో ఉన్నప్పటి నుంచే ఈ తంతు జరుగుతోందని ycp బలంగా చెబుతుంటే, కూటమి మాత్రం కేవలం ys jagan హయాంలోని స్కామ్ వివరాలను మాత్రమే చెబుతుంది. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే తిరుమలలో జరుగుతున్న అన్ని అపచారాలకు మూలం tdp అండ్ ycpనే. అందుకే తిరుమల పవిత్రతను కాపాడే ఏకైక రాజకీయ వేదిక bcy party మాత్రమేనంటున్నారు ఆ పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్.